అందరికీ నమస్కారం. తెలుగు నావెల్స్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వలపు తరంగాలు ఐదో భాగం. రచన జి భవానీ కృష్ణమూర్తి గారు. కాకపోతే దీంట్లో ఒక పేజీ మాత్రం మిస్ అయింది, దాన్ని క్షంతవ్యుడిని. మీ పేజీ స్టార్ట్ చేస్తున్నాను తర్వాత పేజీ నుంచి. అక్కడ ఒక బొమ్మ ఉంది, దాన్ని తాళం చెవి తిప్పినట్టు ఒక రౌండ్ తిప్పి ఆ పులి నోట్లో నోరు పెట్టి నీకు కావలసినవి చెప్పు, వెంటనే అవి నీ ముందుంటాయి. పారిపోవాలని ప్రయత్నించావంటే మాత్రం ప్రాణాలతో మిగలవు. చివరి మాట అంటున్నప్పుడు అతని గొంతు కఠినంగా మారిపోయింది. సరే, ఇంకా నేను ఈ గంతలు తీసేయచ్చా? నేను వెళ్ళేదాకా ఆగు. సరే, నవ్వింది క్షితిజ. పది నిమిషాలు ఆగి మెల్లగా కళ్లకు కట్టిన గుడ్డ తీసి పడేసింది. చీకటికి అలవాటు పడిన కళ్ళు వెలుతురును చూడటానికి కాస్త టైం పట్టింది. కనురెప్పలు టపటపలాడిచి కళ్ళు నలుముకుంది. కళ్ళు చిట్లించి చుట్టూ చూసింది. అదొక చిన్న గది. వెలుతురు ఎక్కువ లేక చాలా రోజులుగా మూసి ఉండటం వల్ల అదో రకమైన వాసన, గబ్బు వాసన వస్తోంది. ఓ పక్కగా మంచం, దానికి ఎదురుగా రెండు కుర్చీలు, ఒక మూల చిన్న గుండ్రని బల్ల మీద మంచినీళ్ల కూజా గ్లాసు, మరో మూల ఇంకో బల్ల మీద టేబుల్ ఫ్యాన్, దాని పక్కన ఒక ద్వారం ఉన్నాయి. అది బాత్రూమ్ అయి ఉంటుందనుకుంటాను. సందేహ నివృత్తి కోసం తలుపు తెరిచి చూసింది క్షితిజ. ఆమె ఊహ నిజమే. ప్లగ్ పెట్టి ఫ్యాన్ స్విచ్ నొక్కింది. మరో స్విచ్ నొక్కి లైట్ వేసింది. తీరిగ్గా కూర్చుని తను ఉన్న ప్రదేశాన్ని అంచనా వేయటానికి ప్రయత్నించసాగింది. గాలి వెలుతురు తగిలేసరికి కాసేపటికి ఆ గబ్బు కంపు పోయి హాయిగా ఉంది. కానీ కడుపులో కరకరమంటున్న ఆకలి ఆమెను స్థిమితంగా కూర్చొనివ్వటం లేదు. లేచి పులిబొమ్మను సమీపించి ఒక రౌండ్ తిప్పి పులి నోట్లో నోరు పెట్టి మంచినీళ్ళు కావాలని అడగబోయి కూజా ఉన్న విషయం గుర్తుకొచ్చి నాకు బాగా తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్, వేడివేడి కాఫీ కావాలి అంది గట్టిగా. గట్టిగా అరవకు, నాకేం చెవుడు లేదు, పది నిమిషాల్లో పంపిస్తాను అని ఒక గొంతు సమాధానం ఇచ్చింది. ఆ గొంతు ఇందాక తమకు స్వాగతం పలికిన హోటల్ యజమాని గొంతుగా గుర్తుపట్టింది క్షితిజ. అంటే తను ఉన్నది ఆ హోటల్లోనే ఒక గది అన్నమాట. ఇదేదో టెలిఫోన్ లాంటి పరికరం అన్నమాట. తల పంకించింది. మరోవైపు గోడకున్న పెద్ద రాక్షసి బొమ్మ నోరు తెరుచుకుని కాఫీ కప్పు, ట్యాబ్లెట్ కనిపించాయి. గబుక్కున లేచి వెళ్ళి వాటిని అందుకుంది క్షితిజ. ఆటోమేటిక్గా ఆ బొమ్మ నోరు మూసుకుపోయింది. డ్యామిట్, మనిషి చేత పంపిస్తాడేమో, బయటికి వెళ్ళటానికి దారేటో తెలుస్తుందనుకుంది తను. వీడి అరేంజ్మెంట్స్ మండ అని కసితీరా తిట్టుకుంది. అసలు ఆ గాలిగాడికి ఈ సర్దార్జీకి మధ్యలో ఇరుక్కుపోయిందేమిటి తను? విరోధం ఉంటే ఇద్దరు కొట్టుకు చావక మధ్యలో నా ప్రాణం తీస్తున్నారేమిటి? చెప్పలేనంత కోపంగా ఉంది ఆమెకి. అయినా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. తల్లి తండ్రి జ్ఞాపకానికి వచ్చి చెప్పలేనంత దుఃఖం వచ్చింది. తనను అమితంగా అభిమానించే అజిత్ గుర్తుకొచ్చాడు. తన ఫ్రెండ్స్ గుర్తుకొచ్చారు. తల పగిలిపోతున్నట్టుగా ఉంటే ట్యాబ్లెట్ మింగి కాఫీ త్రాగింది.
ఖాళీగా ఉన్న కడుపులోకి వేడివేడి కాఫీ దిగేసరికి నిస్త్రాణగా అనిపించసాగింది. కుర్చీలోంచి లేచి వెళ్ళి మంచం మీద పడుకుంది క్షితిజ. దుఃఖం ఎగదన్నుకొస్తుంటే వెక్కి వెక్కి ఏడుస్తూ చివరికి అలాగే నిద్రలోకి జారుకుంది. నిద్ర పట్టక లేచి బాల్కనీలోకి వచ్చి బయటికి చూస్తూ నిలబడి సిగరెట్ వెలిగించాడు అజిత్. తమ తను ప్రాణానికి ప్రాణంగా భావించిన క్షితిజ ఆచూకీ పోలీసులకు కూడా అంతు చిక్కకపోవడంతో అతని ధైర్యం సన్నగిల్లుతోంది. రెండు రోజులకే జబ్బు పడిన వాళ్లా తయారయ్యారు రమాకాంతరావు గారు, అనసూయమ్మ. డబ్బు పలుకుబడి చేతిలో ఉండగా ఆ మాత్రం తెలుసుకోలేకపోతానా అని ఆ ఈ రెండు రోజులుగా వారికి ధైర్యం చెప్తూ వచ్చాడు. ఇప్పుడు తనకే ఆ ఆశ సన్నగిల్లుతోంది. క్షితిజ మీద తను ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఆమెకు కూడా తనంటే ఎంతో అభిమానం, ప్రేమ. ఎన్నో సందర్భాల్లో తన అభిమానాన్ని వ్యక్తం చేసింది కూడా. ఒకసారి తను నైన్త్లో ఉండగా కాబోలు టైఫాయిడ్ వచ్చింది. అప్పుడు క్షితిజ తన మంచం దగ్గరే దిగులుగా కూర్చుని గడిపింది. బావ ఆరోగ్యం బాగుపడేసరికి నువ్వు మంచం పడతావేంటమ్మా అని అత్తయ్య మామయ్య మందలించిన లెక్క చేసేది కాదు. పరీక్ష రోజుల్లో తాను రాత్రింబవళ్ళు చదువుకుంటూ ఉంటే వేళకి కాఫీ టిఫిన్లు అందిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని ప్రేమగా ఆరిందాలాగా మందలిస్తూ ఉండేది. ఆమె ఎన్ ఏం తింటే అది తనకు పెట్టాల్సిందే. బట్టలు కొనుక్కుంటే తనకి కొని తీరాల్సిందే. బోలెడన్ని ఉన్నాయన్నా ఊరుకోదు. సెలక్షన్ కూడా ఆమె చేయాల్సిందే. పైగా తిండి తినటం చేత కాదు, బట్టలు సెలక్షన్ చేయటం కాదు, ఎలా బతుకుతావు బావా అని హేళన వేళాకోళం చేసేది. ఆమె ఎలా మాట్లాడినా ఏమన్నా తనకు అసలు కోపమే వచ్చేది కాదు. ఒకసారి ఆ సంఘటన గుర్తుకొచ్చేసరికి అజిత్ ముఖం ఎర్రబడింది. బీఏ సెకండ్ ఇయర్లో ఉండగా తనకు ఒక అమ్మాయి లవ్ లెటర్ రాసింది. తన ఆ విషయాన్ని అంత సీరియస్గా పట్టించుకోలేదు. తనది కన్ను చెదిరే అందమని చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఆడపిల్లలు తనను ఆరాధనగా చూస్తూ ఉండడం తనకు అనుభవమే. తనతో పరిచయం పెంచుకోవాలని ఎంతోమంది ఆరాటపడేవారు. కానీ తన ధ్యాస మాత్రం చదువు మీదే. బాగా చదువుకుని మేనమామ దంపతుల మన్ననలు పొంది వారి గారాల కూతురు క్షితిజను చేపట్టాలని, అందుకు అందుకే లవ్ లెటర్స్ని తను సీరియస్గా పట్టించుకోక పక్కన పారేసేవాడు. తన ధ్యాస, తన లక్ష్యం, తన దీక్ష, తన తపస్సు అంతా క్షితిజ. మర్నాడు చాకలికి బట్టలు వేస్తూ జేబులు సవరించిన క్షితిజ చేతిలో పడింది ఆ లవ్ లెటర్. ఆ సాయంకాలం తను కాలేజీ నుంచి ఇంటికి రాగానే తన గదిలోకి లాక్కెళ్ళి ఆ లెటర్ చూపించి నిలదీసి అడిగింది. బాగుంది, ఆ అమ్మాయి ఎవరో లెటర్ రాస్తే నన్నేం చేయమంటావు? నీ మీద ఒట్టు, అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియనే తెలియదు సిన్సియర్గా జవాబిచ్చాడు. తెలియకపోతే అసలు ఎందుకు రాస్తుంది? గర్జించింది క్షితిజ. ఏమో నాకేం తెలుసు. చాలే నంగనాచి కబుర్లు, అసలు నువ్వు చదువుకోవడానికి కాలేజీకి వెళ్తున్నావా, ఆడపిల్లలు రాసే లవ్ లెటర్స్ చదువుకోవడానికా? అయినా అవ్వా ఇంత బరి తెగించిపోయారేమిటి మీ కాలేజీ పిల్లలు, అయినా వాళ్ళకు నువ్వే దొరికావా?
అబ్బబ్బా, అందంగా ఉండే అబ్బాయిలకి అమ్మాయిలు లవ్ లెటర్స్ రాయరా మీ కాలేజీలో? అమాయకంగా అడిగాడు అజిత్. ఎందుకు రాయరు? ఒకసారి ఓ మొద్దు మొహంగాడు నాకు లవ్ లెటర్ రాస్తే ప్రిన్సిపాల్ రూమ్కి పిలిచి చెప్పుతో ఎడాపెడా వాయించాను. ఆ దెబ్బతో మళ్ళీ ఎవడో మా జోలికి రాలా ఇంతవరకు. గర్వంగా తలెగరేసింది. ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? ఆత్రంగా ఆమె భుజం మీద చెయ్యేశాడు. బట్ నాకు బుద్ధి చెప్పడం చేత కాకపోతే కదా నీతో నాన్నగారితో చెప్పాల్సింది అని నవ్వేసి, అయినా నువ్వు నాకు చెప్తున్నావేంటమ్మా అన్ని విషయాలు? అవును, ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలు అలా లవ్ లెటర్స్ రాశారేంటి? గడ్డం మీద వేలుంచుకొని కనురెప్పలు రెపరెపలు ఆడిస్తూ అంది. అబ్బో, రెండోదో మూడోదో అంతే క్షితి, అయినా నేను వాళ్ళని అంతగా గుర్తుంచుకోను. నిజం? నీ మీదొట్టు. అమాయకంగా మొహం పెట్టి ఆమె తల మీద చేయిపెట్టాడు. పిచ్చిదానా, ఊరికే నీ మనసు తెలుసుకోవటానికి అడిగాను, అంతేగాని నీ మీద ఎలాంటి అనుమానం లేదు నాకు. కానీ బావా, నాకు తెలియకుండా నాతో చెప్పకుండా ఏ అమ్మాయికి మనసివ్వనని మాట ఇవ్వనని నాకు ప్రామిస్ చెయ్యి. చేయి చూపింది క్షితిజ. నీకెందుకురా అనుమానం, నువ్వు చెప్పినట్టే వింటాను, చేస్తాను. క్షితిజ చేతిలో చెయ్యి వేశాడు. Thank you బావా. నోట్లో వేలు పెట్టినా కొరకలేని బుద్ధావతారైనవి నువ్వు, అందుకే నా భయం నాది. ఈసారి ఏ అమ్మాయి అయినా లవ్ లెటర్ రాస్తే చింపి ఆ అమ్మాయి మొహం మీదే పడై, మళ్ళా రాయదు, అర్థమైందా? బుద్ధిగా తల ఊపాడు అజిత్. Very good boy. తన చేతిలో ఉన్న అతని చేతి మీద ముద్దు పెట్టి ఆ లెటర్ చింపి ఉండ జుట్టి కిటికీలోంచి బయటికి విసిరేసింది. సిగ్గుతో అజిత్ మొహం ఎర్రగా కందిపోయింది. తండ్రి కారు గేట్లోంచి దోసుకురావటం గమనించి, వస్తా బావా, నాన్నగారు వచ్చారు అంటూ బయటికి పరిగెత్తింది. క్షితిజ ముద్దు పెట్టుకున్న చోటుని పెదవులు కానించుకుని అక్కడే ఆమె బెడ్ మీద పడుకుండిపోయాడు. చిన్నప్పుడు ఎప్పుడో చెట్టపట్టాలు వేసుకుని కలిసిమెలిసి తిరుగుతూ ఆటలాడేవారు. ఆమె అవునన్నది కాదంటే తన మీద పడి రక్కి కొరికి గిల్లి అవునని అనే వరకు పేచిపెట్టేది క్షితిజ. తనే కాదు, తల్లేనా తండ్రేనా ఇంకెవరున్నా అంతే. సాధారణంగా ఆమె మాట కాదనేవాళ్ళు ఎవ్వరూ లేరు ఆ ఇంట్లో. అటువంటి సందర్భాలు చాలా చాలా అరుదుగా అజిత్కి కనువిందు చేసేయి. పైటలు వేయటం మొదలెట్టాక తనంతట తానుగానే అటువంటి పేచీలు పెట్టడం, మారాలు చేయటం, మొండిపట్టు పట్టడం మానేసింది. చలాకీతనంతో పాటు హుందాతనం, విచక్షణా జ్ఞానాన్ని తన సొంతం చేసుకుంది. సమయం వచ్చే వరకు ఎదురు చూడటం, అదును దొరికాక తను మంచి అనుకున్న దాన్ని ఆచరణలో పెట్టడం అలవర్చుకుంది. అజిత్తో దూరంగానే కూర్చుని కబుర్లు చెప్పటం, అతనికి మొహమాటం ఎక్కువని వేళకి కాఫీ, ఫలహారాలు, భోజనం చేస్తున్నాడో లేదో పర్యవేక్షించటం, పరీక్షల సమయంలో రాత్రిపూట అతను చదువుకుంటున్నంతసేపు తను మేల్కొని ఉండి అప్పుడప్పుడు కాఫీ, టీ, హార్లిక్స్ ఏదో ఒకటి తనే స్వయంగా కలిపి తీసుకొచ్చి ఇచ్చి కాసేపు కబుర్లు చెప్పి అతని నిద్ర జడగొట్టి, బావా ఇంకా కాసేపు చదువుకో అంటూ తన పుస్తకం అందుకుని చదువులో మునిగిపోయేది. సైడు ఫోజులో ఆమె అందాలు మరింత కనువిందు చేస్తున్నా ఆ విషయం ఆమె గమనిస్తే శుతిమెత్తగా మందలిస్తుందని తెలుసు గనక బుద్ధిగా చదువుకునేవాడు. అనుకున్న పని పూర్తయ్యే వరకు నిద్రపోని స్వభావం ఆమెది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.